Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. First of all all friends, good morning friends. అలాగే ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ఎంత సరుకు దిగుమతి అయింది అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ దిగుమతి గురించి తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 14వ తారీఖున ఏప్రిల్ నెల 2025 సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో గతం 2 రోజులుగా చూసుకుంటే ఒకే విధంగా దిగుమతి అనేది వస్తూ ఉంది ఫ్రెండ్స్, పెరగలేదు, తగ్గలేదు. ఈ రోజు కూడా చూసుకుంటే కనుక నిన్న ఎలా దిగిందో ఈ రోజు కూడా దిగుమతి అనేది అలాగే వచ్చింది సరుకు అనేది కలికిరి మార్కెట్కి. ఇంకా తెల్లవారితో అయితే కనుక పక్కన చుట్టుపక్కల ఉండే వాళ్ళు పల్లెలోళ్ళు తెల్లారితో తెస్తారు. అలా ఏమైనా వస్తే కనుక సరుకు అనేది పెరుగుతుంది, లేదంటే ఇలాగే నిన్న ఎలా వచ్చిందో అంతే దిగుమతి అయితే ఉంటుంది. ధరలు అయితే ఇంకెలా ఉంటాయి ఏమనేది చూడాలి. ఈరోజు నిన్నైతే కనుక 180 రూపాయలు టాప్ ధర పడింది కలికిరి మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.